రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న కోట్లాది మంది అభిమానాన్ని సొంతం చేసుకున్న మన స్టార్ హీరో పవన్ కళ్యాణ్ గారి కొడుకు తీవ్రమైన గాయాల పాలు అయ్యాడు. సింగపూర్లోని హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని షాక్ కి గురిచేసిన సంఘటన మనందరికీ తెలిసిందే. సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు అయిన మార్క్ శంకర్ త్వరగా తేరుకోవాలని కమెంట్స్ పెడుతున్న వాళ్లే. ఇటు సినీ ప్రముఖుల నుంచి అటు రాజకీయవేత్తల వరకు, అంతెందుకు మన దేశ ప్రధాని స్వయాన నరేంద్ర మోడీ గారు కూడా పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి అతడి చిన్న కొడుకు ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకోవడం మాత్రమే కాదు, ఎలాంటి సహాయం కావాలైనా ఏమాత్రం సందేహించకూడదు అంటూ ఆయన భరోసా ఇచ్చిన వైనం. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఓ పక్క అలా పవన్ కళ్యాణ్ గారు ఆయన కొడుకు ఊహించని ప్రమాదంలో చిక్కుకున్నాడు అన్న సంఘటన నుండి తేరుకోకముందే సరిగ్గా అదే రోజు ఇంకొక వివాదాస్పదమైన సంఘటనలో ఇరుక్కున్నారు పవన్ కళ్యాణ్. మరి ఇంతకీ ఏం జరిగింది అన్న వివరాల్లోకి గనుక వెళ్ళినట్లయితే, ఏపీ ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నం జిల్లాలోని అల్లూరు సీతారామరాజు గ్రామాన్ని పర్యటించిన వైనం. విశాఖపట్నం వరకు చేరుకున్న ఆయన విశాఖపట్నం నుంచి ఆ గ్రామానికి రోడ్డు మార్గాన వెళ్లారు. అయితే ఈ రోడ్డు మార్గ మధ్యలో పెందుర్తి జిల్లాలోని కొంతమంది స్టూడెంట్స్ జేఈ మెయిన్స్ ఎగ్జామ్ కి రాయడానికి అదే రోడ్డు మార్గంలో వెళ్తుండడంతో పవన్ కళ్యాణ్ గారు ఆ రోడ్డున ప్రయాణిస్తున్నారని అతని కాన్వాయి కాస్త అక్కడున్న ట్రాఫిక్ ఆంక్షలను విధించింది. దాంతో అక్కడ ట్రాఫిక్ కాస్త ఆపేయడంతో ఎగ్జామ్ హాల్ కి వెళ్లాల్సిన పిల్లలు కాస్త లేటుగా ఎగ్జామ్ హాల్ కి వెళ్లడంతో అక్కడ పర్మిషన్ లేకపోవడం, పిల్లల్ని హాజరు కానివ్వలేకపోవడంతో జేఈ మెయిన్స్ ఎగ్జామ్ రాయాల్సిన పిల్లలు కాస్త ఎగ్జామ్ రాలేకపోయారని, దానివల్ల వాళ్ళు ఎగ్జామ్ మిస్ అయ్యారని, దాదాపు 30 మంది పిల్లలు ఎగ్జామ్ కి అందుకోలేకపోవడం గల కారణం కేవలం పవన్ కళ్యాణ్ గారు ఆ రోడ్డు మీద ప్రయాణిస్తున్నారని, అక్కడి కాన్వాయి ఆయన పోలీసులు అందరూ కలిసి ట్రాఫిక్ ఆంక్షలు విధించడం, ట్రాఫిక్ ని ఆపేయడం వల్ల వాళ్ళు 2 నిమిషాల పాటు ఎగ్జామినేషన్ సెంటర్ కి లేటుగా రీచ్ అవ్వడం వల్ల ఎగ్జామినేషన్ సెంటర్ లో వాళ్ళని ఎగ్జామ్ రానియలేదని వెనక్కి పంపించేయడం జరిగిందని అక్కడ విద్యార్థులు తల్లిదండ్రులు ఆందోళనకు దిగిన వైనం. మరోపక్క తల్లిదండ్రులతో పాటు విద్యార్థులు కూడా ఎన్నో ఆశలు పెట్టుకుని ఈ ఎగ్జామ్ కి ప్రిపేర్ అయ్యారని, చిట్ట చివరి సమయంలో కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్లే తాము ఎగ్జామ్ రాయలేకపోయామని, ట్రాఫిక్ ఆంక్షలు విధించడం వల్ల లేటుగా చేరుకోవడం వల్ల తమకి పర్మిషన్ ఇవ్వలేదు అంటూ కన్నీరు మున్నీరు అయిన వైనం. ఇప్పుడు ఈ వార్త పవన్ కళ్యాణ్ గారిని పూర్తి విచారణకి గురి చేసిందట. తాను ప్రయాణిస్తున్న రోడ్డు మార్గంలోనే కాన్వాయి వల్లే పిల్లలు ఎగ్జామ్ రాయలేకపోవడం లేట్ అయిందా, అది నిజంగానేనా, అసలు ఏం జరిగింది, ఆ రోడ్డులో కేవలం సర్వీస్ రోడ్డు మార్గాలు ఎలా ఉన్నాయి, ట్రాఫిక్ ఆంక్షలు ఎలా నిర్బంధించారు, ఎన్ని నిమిషాల పాటు ట్రాఫిక్ ని ఆపేయాల్సి వచ్చింది, దానివల్ల పిల్లలు ఎందుకు ఎలా లేట్ అవ్వాల్సి వచ్చింది అన్న దానిపై పూర్తి విచారణ జరిపించాలని కూడా పవన్ కళ్యాణ్ గారు అధికారులని ఆదేశించినట్లుగా తెలుస్తోంది. మరోపక్క ఎన్నో ఆశలతో ఎగ్జామ్ రాయాలనుకున్న పిల్లలు కేవలం పవన్ కళ్యాణ్ గారి కాన్వాయ్ వెళ్తుందని ట్రాఫిక్ ఆపేయడం వల్లనే పిల్లలు ఎగ్జామ్ రాయలేకపోవడం అని, వాళ్ళ కష్టం అంతా బూడిదలో పోసిన పన్నీరు అయిందని తల్లిదండ్రులు కూడా కన్నీరు మున్నీరు అయినవైన. సరిగ్గా ఓ పక్క పవన్ కళ్యాణ్ గారి కొడుకు తీవ్రమైన అగ్ని ప్రమాదానికి గురై హాస్పిటల్ పాలు అయ్యాడు అన్న ఆందోళనలో ఆయన ఉంటే, మరోపక్క ఇలాంటి వివాదాస్పదమైన సంఘటనలో చిక్కుకున్నారు. ఇక పవన్ కళ్యాణ్ గారు కూడా జరిగిన విషయం వెనక అసలు ఏం జరిగింది అన్న విచారణ చేయాల్సి ఉంటుందని కూడా అధికారులని ఆదేశించినట్లుగా తెలుస్తోంది. అదండి అసలు సంగతి. ఓ పక్క తన కొడుకు తీవ్రమైన గాయాల పాలు అయ్యాడు అన్న బాధ నుండి తేరుకోకముందే పవన్ కళ్యాణ్ గారు ఇలా ఊహించని రీతిలో ఓ వివాదాస్పదమైన సంఘటనలో చిక్కుకోవడం ఇప్పుడు లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.